నమస్తే, జై భీమ్ అండి. ఈరోజు ఒక అంశమును ఈ కూటమి ప్రభుత్వం దృష్టికి, ఈ కూటమి ప్రభుత్వంలో మరి పనిచేస్తున్నటువంటి పై ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికే ఈ వీడియోని చేస్తున్నానండి. మరి సంక్రాంతి పండుగ వచ్చిందంటే మరి సంక్రాంతి పండుగ ఉత్సవాలు మనకు తెలుసు ఎలా జరుపుకుంటున్నాము. కానీ ఈ మధ్య కాలంలో సంక్రాంతి ముసుగులో, అదేవిధంగా సాంస్కృతిక విభాగం ముసుగులో కూడా ఈరోజు మరి విస్సన్నపేట మండలంలో మరి తాతకుంట్ల గ్రామంలో గత సంవత్సరం కూడా మరి కోడి పందాలు నిర్వహించి ఉన్నారు. తిరువూరు నియోజకవర్గంలో మరి పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు గీత దాటితే వేటు వేస్తామనేటువంటి అధికారులు మరి పండగ వారం రోజులు ఉందనగానే హడావిడి చేస్తూ పండగ సమయానికి మరి కోట్లు, లక్షలు కోట్లు మరి చేతులు మారుతున్న సందర్భంలో మరి పోలీసు అధికారులు మరి పక్కన పెట్టేసి, విధులు పక్కన పెట్టేసి గాలికి వదిలేసి, మరి విధులను గాలికి వదిలేసి పోయిన సందర్భాలు లేకపోలేదు. అదేవిధంగా మరి తిరువూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి శాసనసభ్యులు కానీ, లేకపోతే ఎంపీలు కానీ, వీళ్ళు కానీ మరి వాళ్ళ సంక్రాంతి సాంప్రదాయమైన ముసుగుతో మరి వాళ్ళ హింసకు కోడి పందాల్లో మరి కోడి పందాల కత్తులతో అది హింసకి గురయ్యి కొట్టుకొని చచ్చిపోతుంటే మరి సునక ఆనందం పొందిన సందర్భాలు లేకపోలేదు. అదేవిధంగా ఈరోజు సంక్రాంతి ముసుగులో మన విస్సన్నపేట మండలం తాతకుంటలో మనం చూస్తున్నామండి. మరి నా బ్యాక్గ్రౌండ్లో కూడా మరి అది స్క్రోలింగ్ ఇదవుతుంది. అదేవిధంగా నా పక్కన కూడా చూస్తున్నారు మీరు. ఇది విస్సన్నపేట మండలం తాతకుంట్ల గ్రామంలో మరి వేసినటువంటి కోడి పందాలకు సంబంధించిన బిర్రండి ఇది. వీళ్ళు ఏమంటున్నారు, ఇది సాంస్కృతిక భాగంలో మరి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు దీనికి మరి పెళ్లిలాగా ఇన్విటేషన్ కార్డులు అంటండి. ఇవాళ ఇన్విటేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇవ్వడానికి వెళ్తున్నారు అని అంటున్నారు. మరి సంక్రాంతి ముసుగులో మరి ఇవాళ నియోజకవర్గాల్లో మరి మండలాల్లో పోలీసు అధికారులు హెచ్చరికల మీటింగ్లు పెడుతూ ఉన్నారు. అదేవిధంగా రెవెన్యూ అధికారులు మరి నిన్న సమావేశం కూడా పెట్టి ఉన్నారు అధికారులతో. మరి ఈ సమావేశం హెచ్చరికలు లాస్ట్ వరకు కొనసాగిస్తారా? మరి అదేవిధంగా మరి గతంలో కూడా మరి ఇవాళ గతంలో తిరువూరు నియోజకవర్గంలో ఎన్నో బెర్రెలు వేశారు. తిరువూరులో కూడా 4-5 బెర్రెలు పట్టారు. అన్నీ నా దగ్గర సీడీస్ ఉన్నాయండి ఇవాళ. అదే తాతకుంటలో మరి ఇవాళ బుల్లెట్లు పెట్టి మరి తిరిగిన సందర్భాలు ఉన్నాయి, కాకరలో ఉన్నాయి. అదేవిధంగా మరి అక్కడ చెరుకూరు రాజేశ్వర గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ మరి గంపలగూడెం మండలం జరిగి ఉన్నాయి. ఈ మొత్తం నా దగ్గర సీడీ ఉన్నాయండి. ఈ సంవత్సరం కూడా మరి ఈ సంవత్సరానికి ఈ పండగ ముందు మరి హడావిడి చేస్తున్న అధికారులు దీన్ని కంటిన్యూ చేస్తారా? మరి వాళ్ళ కూటమి ప్రభుత్వం వస్తే కూటమి ప్రభుత్వం రాగానే మరి చట్టంలో ఉన్నటువంటి చట్టాలు మారిపోతాయా, మరి ఈ చట్ట ఉల్లంఘన ఇది కాదా అనేది మరి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఇవాళ తాతకుంటల్లో మరి ఎందుకు అంత బిర్రులు వేస్తుంటే ఈ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందా, ప్రభుత్వ అధికారులు పర్మిషన్ ఇచ్చారా లేదా? కంపల్సరిగా ఈ ప్రభుత్వం మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు మరి కంపల్సరిగా సమాచార హక్కు చట్టం అనే ఆయుధానికి సమాధానం చెప్పాలి కంపల్సరిగా. మరి చట్టము మరి ఈ కూటమి అధికారులకు చుట్టంగా మారుతుందా కూటమి ప్రభుత్వంలో? మరి చట్టం మరి చుట్టం కాకపోతే ఆ అంత పెద్ద బిర్రులకు మరి పర్మిషన్ ఎవరు ఇచ్చారు అనేది త్వరలోనే నేను మరో సంచికలో మీ ముందుకు వస్తానండి. మరి అదేవిధంగా ఒకసారి మనం వెనకమాల అవుతున్నటువంటి ఒకసారి మీరు ఈ వీడియోని మరి లైక్లు కొట్టవద్దండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయవద్దు, పూర్తిగా చూడండి. మీరు చూసి ఇది కరెక్టా కాదా అనేది మరి మీరందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని అందరికీ మనవి చేస్తున్నారండి. నమస్తే, జై భీమ్.